నేటి సమాజం ఎంత అభివృద్ధి చెందుతుందో అదేవిధంగా దొంగలు కూడా వాళ్ల నైపుణ్యాన్ని కొత్త కొత్త టెక్నాలజీలతో ఇళ్లల్లో, ఆలయాల్లో దొంగతనాలు చేస్తూ పోలీస్ సిబ్బందికి సవాల్ విసురుతున్నారని నాయుడుపేట సీఐ సంగమేశ్వరరావు అన్నారు. తిరుపతి జిల్లా దొరవారిసత్రం పోలీస్‌స్టేషన్లో అవగాహన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీఐ సంగమేశ్వరరావు మాట్లాడుతూ గ్రామాల్లో నివసిస్తున్న ప్రజలు ఎక్కడికైనా ప్రయాణమై వెళ్లేటప్పుడు మీ యొక్క గృహాలకు సరైన్ లాక్ వేసి ఇంట్లో ఉన్న నగదుగాని బంగారు ఆభరణాలుగాని భద్రపర్చుకోవాలని సూచించారు. ఈ సరైన్ లాక్ విలువ కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే ఉంటుందని, ఈ లాక్ను ఇళ్లకు, దేవాలయాలకు ఉపయోగించుకొని దొంగల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అనంతరం ఎస్ఐ అజయ్ కుమార్ మాట్లాడుతూ దొరవారిసత్రం మండలంలోని దేవాలయాలకు, గృహాలకు ఇటువంటి సరైన్ లాక్ను ఉపయోగించుకొని పోలీసులకు సహకరించాలని తెలిపారు.
నమస్కారం. అందరికీ తెలియజేసేది ఏంటంటే, మనకి ప్రజెంట్ ఉన్న ప్రస్తుత రోజుల్లో ఎక్కువగా దొంగతనాలు జరగటం అనేది జనరల్గా జరుగుతూ ఉన్నాయి. దొంగతనాలకు సంబంధించి వాటిని జరగకుండా నిరోధించడానికి ముఖ్యంగా ఈ స్మార్ట్ లాక్ అనేది ఒకటి ఒక కొత్త పరికరం. అంటే మనకి తా తాళమే కాకపోతే దీంట్లో ఉన్న స్పెషల్ క్వాలిటీస్ని బట్టి దీన్ని స్మార్ట్ లాక్ అని చెప్పేసి అంటారు. ఇది లాక్ వేయటం వల్ల దీన్ని ఎవరన్నా టచ్ చేసినట్లయితే వెంటనే అలారం మోగటము, వెంటనే అలర్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది. అందువల్ల ఏంటంటే జనరల్గా మనకి టెంపుల్స్ అట్లాంటివి ఉన్నాయని అంటే వన్స్ తాళం వేసేసి వాళ్ళు టెంపుల్కి సంబంధించిన వాళ్ళు ఇంటికి వెళ్ళి పడుకున్నారని అంటే ఇంకా ఆ టెంపుల్ బాధ్యత అనేది వాళ్ళకి ఎట్లాంటి ఇది ఉండదు, తాళం వేసేసాం కదా అనేసి. మనకి రీసెంట్గా మన మా ఈ సంవత్సరం జరిగిన దొంగతనాల్లో మన దొరవారిసత్రం మండలంలో ఒకటి ఒకే టెంపుల్లో రెండు సార్లు జరిగింది. అట్లాగే సీతమల్లి శివాలయంలో కూడా ఒకసారి జరగడం జరిగింది దొంగతనం అనేది. ఇది ఈ లాక్ను ఉపయోగించడం వల్ల ఈ అలారం ఎప్పుడైతే మోగుతుందో వెంటనే చుట్టుపక్కల ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ అలర్ట్ అవటము, దాన్ని వెంటనే వచ్చిన దొంగ కూడా ఎవరైనా వచ్చి పట్టుకుంటారేమోనని చెప్పేసి వెంటనే పారిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. దొంగతనం అనేది జరగకుండా ఉంటుంది అనేది ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ లాక్ గురించి మన దొరవారిసత్రం మండలంలో ఉన్నటువంటి కొంతమంది విలేజ్ల్ని అలాగే టెంపుల్కి సంబంధించి టెంపుల్ కార్యకర్తలను కూడా పిలిపించి ఒక చిన్న అవేర్నెస్ కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. ఇది కేవలం ఇది ఎంతో వాల్యుబుల్ కూడా కాదు, కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే ఇది. దీనికి ఏంటంటే దీంతో పాటు స్పేరు బ్యాటరీలు కూడా ఉంటాయి. ఈ ఈ లాక్ను ఉపయోగించే పద్ధతిని బట్టి ఈ అలారం సౌండ్ అనేది వస్తుంది. అలారం అనేది లేకుండా కూడా ఈ లాక్ను ఉపయోగించుకోవచ్చు. అట్లాగే మన దొరవారిసత్రం మండలంలో మరియు నా నాయుడుపేట రూరల్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఇది ఓన్లీ టెంపుల్ మాత్రమే కాదు, మనం ఎప్పుడన్నా సెలవులు వచ్చినప్పుడు కానీ లేదు ఏదన్నా కార్యక్రమాలకి ఇంటికి తాళం వేసి వెళ్ళేటప్పుడు కూడా ఈ తాళాన్ని ఉపయోగించుకుంటే ఎట్లాంటి దొంగతనాలు జరగకుండా ఉండడానికి అవకాశం ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాము. ఇట్లాంటి స్మార్ట్ లాక్ కావాలి అని అంటే తిరుపతిలో అవైలబుల్గా ఉన్నాయి, రెండు నెట్లో కూడా దొరుకుతాయి. అందువల్ల ఏంటంటే అవైలబిలిటీని బట్టి తీసుకొచ్చుకోవచ్చు. ఇది దీనివల్ల ఉపయోగమే తప్ప నుంచి నష్టమేమీ లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి లాక్ను ఉపయోగించమని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇదే లాక్ని ఇట్లా మార్చి పెట్టిన దానివల్ల బీప్ సౌండ్ వస్తుంది. అప్పుడు ఏంటంటే సైరన్ రావడానికి ఛాన్స్ ఉంది. ఈ లాక్ వేసిన తర్వాత దీన్ని కదిలిచ్చినట్టయితే దీన్ని ఎవరైనా తడితే ఈ విధంగా సైరన్ వస్తూ ఉంటుంది. ఇది దాన్ని ఇటు లాక్ ఉన్న వైపు వేయటం వల్ల ఈ సైరన్ అవుతుంది. అట్లా కాకుండా ఇదే లాక్ని అవతల వైపు నుంచి వేయటం వల్ల ఎలాంటి సౌండ్ రాదు. ఇది అబ్జర్వ్ చేసి ఇట్లా వేసుకుంటేనే మీకు దాన్ని కదిలించినప్పుడు సైరన్ అనేది మోగుతుంది.
ఆతాయిగా వచ్చి టచ్ చేసినా ఇంకా ఆటోమేటిక్ మోగుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా మళ్ళీ వచ్చి మనం కీ పెట్టి తీసేదాకా మోగుతూ ఉంటుంది. సో వెంటనే మనం స్పందించవచ్చు. పక్కింటి ఉంటారు, ఎదురు ఉంటారు, వాళ్ళు వెంటనే వచ్చేస్తారు. వచ్చి వెంటనే మనం అప్పుడు మనం వచ్చి మళ్ళీ చేస్తాం, చేస్తే అయిపోతుంది. అది
ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వేసుకున్నా కానీ మంచి ఉపయోగం ఉంది.
జస్ట్ దీని కాస్ట్ four.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.